Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు తమ సిబ్బందితో వాహన తనిఖీలలో భాగంగా పట్టణంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. పట్టణ ప్రధాన కూడళ్లలో వాహనాలను నిలిపి తనిఖీ చేశారు. అంతేకాకుండా వివిధ పాఠశాలల వద్దకు వెళ్లి విద్యార్థులను తీసుకొస్తున్న వాహనాలను తనిఖీ చేశారు. బస్సుల మెయింటెనెన్స్ సర్వీస్ గురించి అడిగి తెలుసుకున్నారు. సరైన ధృవపత్రాలు లేని వాహనాలను సీజ్ చేసి పెనాల్టీలు విధించారు. అనంతరం ఎస్ఐ సుబ్బారావు మీడియాతో మాట్లాడారు. తమ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రమాదాలను నివారించేందుకు వాహనాలను తనిఖీ చేయడం జరిగిందన్నారు. వెంకటగిరి పట్టణ పరిధిలో సరైన ధృవపత్రాలు లేకుండా మద్యం తాగి వాహనాలను నడిపితే కేసులు నమోదు చేసి కోర్టుకు హాజరుపరచడం జరుగుతుందని హెచ్చరించారు. మద్యం మత్తులో జరిగే రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు తమ ఉన్నతాధికారుల సూచనల మేరకు వాహన తనిఖీలను ముమ్మరం చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. తాగి వాహనాలు నడిపితే ఇకపై జరిమానాతో పాటు కేసు నమోదు చేసి జైలుకు పంపించడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సుబ్బారావుతో పాటు వారి సిబ్బంది ఉన్నారు.
తప్పు అంటాడు, మందు తాగి నడిపి. ఏమన్నా అయితే చచ్చిపోతారు కదా. నిన్న స్కూల్ బస్సు ఒకటి పడిపోయింది అట్లానే. ఏమైంది? అతను తాగుందంటే ఇంకా పక్కన కూర్చున్నారు కదమ్మా, వెనక ముందు కూర్చున్నారు కదా, చూసారుగా. మగవాళ్ళు కూర్చున్నారా? తీసుకెళ్తా ఉన్నావా వీళ్ళని స్కూల్ వాళ్ళని రోజా? ఆ? నీకు యూనిఫామ్ లేదు. మిగతా
నా బండిలో ఉండదు సార్ నాకు.
ఆటోలో తిరుగుతారు మీరేం సార్? అయ్యా, ఏం చేయడానికి వచ్చారు మీరు? ఆ?
ఒక నడిచిపోండి మీరు.
జేబులో లైసెన్స్ లేదా? రారా, ఎండ. ఏం పేరు నీ పేరు?
సార్.
ఆ?
కావాలా?
అలవాటు ఉందా?
నాకు అలవాటు లేదు సార్. అలవాటు లేదు సార్ నాకు.
ప్రతి బండికి ఆయన ఏమండి, ప్రతి బండికి అందరినీ సార్, నువ్వు డ్రైవరు కాదు కదా? ఆభరణే? ఎంఈఐ గారు వచ్చి తీసుకెళ్ళారా?
అది ఎన్ని రోజులకు ఒకసారి చెక్ చేస్తారండి?
మెకానిక్ మనకు మంత్లీ 2 ఇస్తారు సార్.
ఇటీవల ఎప్పుడు వచ్చారు?
రీసెంట్గా వచ్చి 1వ తారీఖు ఏమో వచ్చినారు సార్. లాస్ట్ మంత్ 29 అట్లా.
వచ్చారా? ఏం చెక్ చేశారు?
అవి కట్టలు చూస్తారు సార్, ఫ్యాన్ బెల్ట్ అవి చూస్తారు సార్.
అన్ని చెక్ చేశారా? ఆ కట్టలు తెగిపోయాయి కదా, మొన్న ఇరిగిపోయాయి కదా, ఆ ఇష్యూ జరిగింది.
ఎండు అదే సార్, అదే సార్. ఎండులు అవి చూస్తారు సార్. స్టీరింగ్ రాడ్ కింద ఎండ్లు ఉంటాయి సార్, అవి చూస్తారు సార్. గ్రీస్ అప్ గ్రీసింగ్ అవి కొట్టిస్తారు.
పక్కా వారం నెలలో 2 సార్లు జరుగుతుంది మీకు.
2 సార్లు
ఆ బస్సు ఎక్కడ?
అయిపోయినాయి సార్. మొత్తం 16 ఉంటే 4 వర్క్ అయిపోయినాయి సార్. రీప్లేస్ చేయాలి సార్. మెయిన్ బెల్ట్ మొత్తం అవుటర్ సార్, కప్పేస్తారు సార్.
ఏం లేదు సార్, ఇప్పుడు నిన్న తడలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. బస్సు ఒకటి ముందు ఇరిగిపోయి చాలా మంది పిల్లలు ఒకసారి అన్ని చెక్ చేయమని చెప్పారు.
అవును సార్.
ఇప్పుడు వచ్చి చూశాను, మీ నాలుగు బాగానే ఉన్నాయి, అన్ని ఫిట్నెస్ అయ్యి ఉన్నాయి.
Sir sir
ఒకసారి మీరు అంటే నెలలో 2 సార్లు చెక్ చేపిస్తారా?
sir monthly 2 times sir మాకు అంతా కూడా మొత్తం.
ఎక్కడి నుంచి వస్తారండి?
సార్ మాకు మెకానిక్ నెల్లూరు నుంచి వస్తారు సార్. మొత్తము grease, oil services, next brake fluids, అలాగే స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ చూస్తాం సార్. అది engine heat, sensors work, laptop మీద చూస్తాం సార్.
ఇప్పుడు ఎంతమంది బస్సు సీట్ కెపాసిటీ అంతమందిని ఎక్కిస్తారా?
సార్ మనకు 37 అలా ఉంది సార్. 37, 38 మెంబర్స్ కూర్చోవచ్చు సార్.
అటెండెంట్ ఉంటారు కదా, మేల్ ఉన్నట్టున్నారు అందరూ.
ఉన్నారు సార్. డ్రైవరు
ఫీమేల్ పిల్లలు, చిన్న పిల్లలు కదా, ఫీమేల్ ఉండాలి కదా.
అవును సార్. సార్ మనకు ఒక టీచర్ కూడా వస్తారు సార్. ఒక టీచరు, ఒక అటెండరు, ఒక డ్రైవర్, ముగ్గురు ఉంటారు సార్ మనకు.
టీచర్ కూడా లాస్ట్ పిల్లలు దించిన దాకా ఉంటారా?
టీచర్ని కూడా అసైన్ చేసేసాం సార్. ఉంటారు సార్, దించుతారు సార్, ఉంటారు సార్, కంపల్సరీ ఉంటారు సార్.
ఓకే అండి.
అదే సార్, సెట్టే పాత.
బస్సులో వెహికల్ నుండి తెచ్చావా? నాకు తెలియదు, ఎన్ని రోజులు ఇయ్యే క్యారీ చేస్తున్నావా?
ఏం కాలేదు సార్, అలవాటు మనకు.
10th వరకు సార్ రెసిడెన్షియలే కదా ఓన్లీ?
10th వరకు లేదు సార్, ఓన్లీ లేదు సార్.
వచ్చే అపార్ట్మెంట్ నీడ వచ్చేస్తుంది.
ఈవినింగ్ 3:30 నుంచి ఇస్తాం సార్.
అంటే మెయిన్ ఎంట్రన్స్ ఇదే మీకు.
లేదు సార్,
వెహికల్స్ అన్ని ఇదే పెడతా ఉన్నారు కదా మ్యాక్సిమం.
సైకిల్స్ వరకు
సైకిల్ బైసికల్ వాళ్ళు వచ్చినా
అక్కడ.
అది బాగా కట్టారు.
అవును సార్, కడతాము.
అది బాగా
అయిపోయినట్టుంది ఓపెన్ కూడా చేశారు.
చేస్తున్నాం సార్, అవుతాం సార్.
ఉన్నారు.
100 స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు సార్. రీసెంట్గానే స్టార్ట్ చేసాం.